Welcome to APTODAY NEWS. నిజాన్ని నిరూపిస్తాం, అబద్ధాన్ని అంతం చేస్తాం మా యొక్క ఓటు బ్యాంకుతో. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో ఈరోజు కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా పోటీ చేసిన వంతల సుబ్బారావుకి జనసాంద్రత పబ్బం పట్టింది. నక్కలపుట్టు నుండి పాడేరు 3 రోడ్ల జంక్షన్ వరకు జై జై సుబ్బారావు జై జై సుబ్బారావు అంటూ హోరు అంటుకున్నాయి జన నినాదాలు. ఈ రెండు 2024లో నిజాన్ని నిరూపిస్తాం, అబద్ధాన్ని అంతం చేస్తాం మా యొక్క ఓటు బ్యాంకుతో పాడేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిపించి నిరూపిస్తాం. ఇదే మా నినాదం, ఇదే మా ఆవేదన, ఇదే మా కళ. ఎమ్మెల్యే అభ్యర్థి వంతల సుబ్బారావు మాట్లాడుతూ నాకున్న బలం నా ప్రజలే, నా ఆయుధం నాకు నమ్మిన వెనుకబడిన బలహీన వర్గాలకు చెందిన ప్రజలే అన్నారు. అంతేకాదు, అందరూ డబ్బులు ఇచ్చి జనాలను ఆకట్టుకుని తీసుకుని వచ్చిన వారిని నేను కనీసం రూపాయి కూడా ఈ రోజు వరకు నా వెనక వచ్చిన కార్యకర్తలను కానీ అభిమానులకు కానీ విందు భోజనం ఏర్పాటు చేయలేదు. అయినా నా వెంట జనం ఉన్నారు అంటే ఈ రోజు విజయం సాధించింది నేనే అనడానికి ఇది ఒక ఉదాహరణ అని ఆయన అన్నారు. అభిమాని మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి నేటికి 76 సంవత్సరాలు గడుస్తున్నా నేటికి మా జాతికి చెందిన వారికి అభివృద్ధి చేయలేదు ఏ నాయకుడు గాని అధికారులు గాని. కాబట్టి మా ఎమ్మెల్యే అభ్యర్థి వంతల సుబ్బారావుని గెలిపించి మా ప్రాంతంలో బాక్సైట్ తవ్వకాలు, జీవో నెంబర్ 3ను 1/70 చట్టం, గ్రామ పీసా చట్టం మొదలైన వాటిని కాపాడుకోవడం కోసం మా సుబ్బారావును గెలిపించి నిజాన్ని నిరూపిస్తామన్నారు.
లేకపోవచ్చు, ధనము లేకపోవచ్చు, సిరి సంపద లేకపోవచ్చు, కానీ ప్రజాబలం ఉన్న వ్యక్తి, ప్రజలే ఆధారము, ప్రజలే ఆయనకి కొండంత దండగుండి ఈరోజు ఎవరు ధనాన్ని వారు, ఎవరు డబ్బుతో వారు ఈరోజు వారు నిజంగా వ్యక్తి కోసం ఈరోజు మేమందరము కలిసి కూడా ఈరోజు మా సుబ్బారావు అనే వ్యక్తిని ఈరోజు మనం గెలిపించుకుందామని చెప్పి ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, ఎవరికి మరి ఒక రూపాయి అడగకుండా ఇక్కడ వచ్చిన జన బలమంతా కూడా సుబ్బారావు ఒక మంచితనాన్ని పెట్టి, సుబ్బారావు గారు ఒక నీతి నిజాయితీని పెట్టి, ఆయనకున్న ఆప్యాయత ప్రేమను పెట్టి ఇక్కడ వచ్చిన జనాలందరూ. కాబట్టి రేపు 13వ తారీఖున జరగనుంటున్న మరి ఈ ఓటు వేయడానికి కూడా మేమందరము కూడా కృషి చేసి నిజంగా అందరికంటే ఎక్కువగా మేము అతి మెజారిటీతో మేము గెలిపిస్తామని కూడా ఈ సభముఖంగా మరి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
మంది కూడా మేము ఈరోజు రావాల్సింది అంటే సుబ్బారావు అభిమానులు, సుబ్బారావు బంధుమిత్రులు, మేమందరూ.
పాడేరు ర్యాలీ వచ్చాము. ఎవరు కూడా మనకు డబ్బులు ఇచ్చి కానీ బిర్యానీ ప్లేట్లు ఇచ్చి కానీ ఎవరు రాలేదు. ఇప్పుడు అనేక రకాల పార్టీల వాళ్ళు డబ్బులు ఇస్తూ 500 రూపాయలు ఇచ్చి తీసుకొచ్చి ఇక్కడ ర్యాలీ చేపించారు. మేము అలా కాదు, సుబ్బారావు అభిమానులు, సుబ్బారావు బంధుమిత్రులు అందరు కలిసి మేము ఇక్కడ గెలిపించాలి, అసెంబ్లీకి తీసుకెళ్ళిపోయి మేము తీసుకెళ్లాలనేసి కృషితో మేము వచ్చాము. ఇంతటితో ముగిస్తున్నాం.
మీరందరూ కూడా మీకున్నటువంటి ఆయుధంతో 13వ తారీఖున మరి మీ యొక్క ఓటును మా అభ్యర్థి అయినటువంటి వంతల సుబ్బారావు గారికి మరి వేసి అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించి ఈ యొక్క మన్య ప్రాంతానికి అలాగే ఈ యొక్క సామాజిక బడుగు బలహీన వర్గాలకు అందరూ కూడా ఒక మోడల్గా మా అభ్యర్థిని మీరు గెలిపిస్తారని, అలాగే మరి ప్రాముఖ్యంగా ఏ కాంగ్రెస్ పార్టీ అయితే మా నాయకుణ్ణి మీకు ఓటు బ్యాంక్ లేదని అవమానించిందో అదే రీతిగా జూన్ 4వ తేదీన మా నాయకుడి యొక్క సత్తా చాటి అసెంబ్లీకి వినిపించి ఢిల్లీకి కూడా మా విజయాన్ని అందిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నేను ముగించుకుంటున్నాను.
ఓకే సార్, చెప్పండి సార్.
నా పేరు వంతల సుబ్బారావు. నేను పాడేరు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నేను బరిలో ఉన్నాను. ఈరోజు నా నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక సామాజిక వర్గాల నుండి వచ్చినటువంటి ప్రజానికాన్ని అనేక గ్రామాల నుండి వచ్చారు. ఈ ర్యాలీని ఎంతో విజయవంతంగా రేపు నా గెలుపుకు నాంది. ఖచ్చితంగా నేను ఈరోజు పాడేరులో మా సత్తా ఏంటో, ఇండిపెండెంట్ రెబల్ అభ్యర్థి సత్తా ఏంటో ఈరోజు ప్రజలకి తేట తెల్లమైంది. ఖచ్చితంగా నన్ను గెలిపించడానికి నాకు నమ్మినటువంటి ప్రజానీకము నన్ను బలమైనటువంటి ఓటు ముద్రను వేసి నన్ను అసెంబ్లీలో పంపించడానికి రేపు 13వ తారీఖున జరగబోతున్న ఓటింగ్లో నేను ప్రతి బూత్లో కూడా అధిక శాతము ఓట్లు నాకు వస్తాయనేసి నాకు నమ్మకము. ఈరోజు నాకున్నటువంటి ఓటర్స్ అందరూ కూడా డబ్బులు ఇస్తే వచ్చిన వాళ్ళు కాదు, నా అభిమానంతో వచ్చినటువంటి ఓటర్సు ఈరోజు అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతో డబ్బులు ఇచ్చి వాళ్ళకి అనేక మరికి ఇది చేసి తీసుకొచ్చారు తప్ప వేరే విధంగా వారికి రాలేదు. నాకైతే స్వచ్ఛందంగా నన్ను అసెంబ్లీలో పంపించడానికి ఈరోజు ర్యాలీలో కూడా మరి వచ్చినారు. అదే ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి అభివృద్ధి చేయవలసినటువంటి అవసరం ఉంది. గతంలో చేసినటువంటి పాలకులంతా అభివృద్ధిని మర్చిపోయారు. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలని పట్టించుకోలేదు. ఈ 5 సంవత్సరాల్లో మరి ఇక కాలం గడిపేశారు. ఎక్కడ ఏ గ్రామంలో అభివృద్ధి అన్నది కనీసం ఎక్కడ కనిపించలేదు. ఈ విషయంలో అయితే చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈ ప్రాంతంలో తాగునీరు కానీ, ఒక సాగునీరు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమి జరగలేదు. అదే ఈ ప్రాంతంలో బాక్సైట్ కొండలు గనులు చాలా ఎక్కువ ఉన్నాయి. దానిని కూడా మేము అడ్డుకోవడానికి ఖచ్చితంగా మేము అడ్డుకుంటాము. అదే విధంగా మరి ఇక్కడ జీవో నంబర్ 3ని కూడా పునరుద్ధరణ చేయించడానికి నా వంతు నేను కృషి చేస్తాను. 1/70 చట్టం కానీ, పీసా చట్టం కానీ మరి పునరుద్ధరణ చేయడానికి నా వంతు పూర్తి స్థాయిగా నేను ప్రయత్నం చేస్తాను అనేసి తెలియజేస్తూ ఈ ప్రజానీకాన్ని అందరినీ కూడా మరి నాకు సహకరిస్తున్నటువంటి ప్రజానీకాన్ని నేను ఎటువంటి వాటర్ ప్యాకెట్ కూడా కొనివ్వలేదు. నాకు అభిమానంతో వచ్చారు. నేను మరి వాళ్ళకి ఏమి చేయకపోయినా నన్ను అసెంబ్లీ పంపించడానికి ఎంత సహాయ శక్తులతో పనిచేస్తున్నారో ఈరోజు పాడేరు మరి నడిబొడ్డున మరి నాతో పాటు వచ్చి ర్యాలీని జయప్రదం చేసినటువంటి ప్రజానీకాన్ని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో నేను ముగించుకుంటున్నాను.